తిరుపతి జిల్లా వెంకటగిరిలోని వీఆర్వీఎం హైస్కూల్లో సేవా సదన్ ఆధ్వర్యంలో సాంస్కృతిక శాఖ వారి సౌజన్యంతో ఫోక్ ఫెస్టివల్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి CI AV Ramana, Sullurpeta assistant public prosecutor Prakruthi Kumar, Venkatagiri బాలికల హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు స్వర్ణలక్ష్మీలు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా యువత, చిన్నారులు వేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్యాలు, సంగీతం అందరినీ ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి షీల్డులు, ప్రశంసా పత్రాలను సిఐ అందజేసి అభినందనలు తెలియజేశారు. ఇంతటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమని నిర్వాహకుల్ని సిఐ ప్రశంసించారు. ఈ కార్యక్రమం ఆర్గనైజర్స్ జి హేమబిందు, బి శ్రీసాయిరం ఆధ్వర్యంలో జరిగింది. గ్రామస్తులు, తల్లిదండ్రులు, చిన్నారులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ వారి ఆధ్వర్యంలో వాళ్ళ సౌజన్యంతో సేవా సదన్ వారు నిర్వహిస్తున్నటువంటి ఫోక్ ఫెస్టివల్ 2025 మన వెంకటగిరిలో జరుగుతూ ఉంది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. గ్రామశక్తి పోలేరమ్మ ఆశీస్సులతోని ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి క్రీడాకారిణులు కానీ, క్రీడాకారులు కానీ, అలాగే సాంస్కృతికంగా ఈ యొక్క కళాకారుల్ని ఈ యొక్క కార్యక్రమానికి వేదికని ఉపయోగించుకొని చిన్నారులు రకరకాలైనటువంటి ఈ యొక్క ఫోక్స్ డ్యాన్సులు అవన్నీ కూడా చేశారు. వీటి అద్భుతమైనటువంటి కళల్ని ప్రదర్శించారు. చాలా అద్భుతం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సేవా సదన్ వారికి, విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వెంకటగిరిపుర ప్రముఖులకి, పెద్దలకి, పేరెంట్స్ అందరికి కూడా ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి, తర్వాత వాళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి డ్యాన్స్ మాస్టర్స్ అయితేనేమి, ఇంకా వివిధ విశిష్ట అతిథులు అయితేనేమి, అందరికి కూడా, తల్లిదండ్రులకైతేనేమి, అందరికీ పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే చిన్నారులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ అద్భుతమైనటువంటి ప్రదర్శన కనబరిచారు. అంటే ఒక డ్యాన్స్ చేస్తూ ఉంటే నేను జనరల్గా ఏమనుకుంటానంటే, ఈ సినిమా పాటలు పెడుతుంటారు, ఈ సినిమా పాటలు జనరల్గా చూసింది దానిలో అర్థం పర్థం లేదు. ఓరోరి యోగి రారా నన్ను గిల్లరా గిచ్చరా అనే పాటలు ఉంటుంటాయి. అవన్నీ నేను ఎక్స్పెక్ట్ చేసి, అంటే ఇట్లాంటి వాటికి నేను ఎక్కువసేపు కూర్చునేవాడిని కాదు, వెళ్ళిపోయేవాడిని. కానీ ఇక్కడ నన్ను కదలకుండా కూర్చోబెట్టగలిగే అటువంటి పాటల్ని, చక్కని అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్ని ఇంకా కూడా నేనేమంటున్నానంటే ఇంకా ఉన్నాయా, ఇంకా ఉన్నాయా, కానీ నేను ఉంటానా అని చెప్పేసి నాకెంతో పనులున్నా కూడా జానపద నృత్యాలు అద్భుతంగా, అందులో క్లాసికల్ డ్యాన్సుల్లో రకరకాల, అంటే చిన్న చిన్న పిల్లలు అంత క్యూట్గా అద్భుతమైనగా వాళ్ళని తీర్చిదిద్దినటువంటి గురువుల్ని ఫస్ట్, అంటే డ్యాన్స్ మాస్టర్లను ఫస్ట్ మెచ్చుకోవాలి. అంటే ఇప్పుడు కళ్ళతోని వాళ్ళు ఎక్స్ప్రెషను, అలాగే పాట పాడుతూ లిప్ మూమెంట్, అలాగే బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ అన్నీ కూడా అసలు చక్కగా వాళ్ళు అద్భుతంగా వాళ్ళు చేస్తున్న చూస్తుంటే నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. వీళ్ళు ఇట్లాంటి వాళ్ళని కదా మనం ప్రోత్సహించాల్సింది, తల్లిదండ్రులు ఇది కదా ప్రోత్సహించాల్సింది. ఇది పోయి చాలా మంది తల్లిదండ్రులు చెప్తున్నా నేను ఇక్కడ, అందరికీ చిన్న పిల్లలు పుట్టగానే వాళ్ళు 6 నెలల లోపు సంవత్సరం లోపు నడుస్తారు కదా. ఈ నడిచే సమయంలో వాళ్ళకి నేర్పుతుంటారు. మన చిన్నతనంలో పిల్లలకి ఏమని నేర్పేవారు? అమ్మ, అత్త, మామ మాటలు నేర్పుతుంటారు. ఇప్పుడు మాటలు చాలా కాలం దాకా మాటలు రావట్లేదు పిల్లలకి. కారణం ఏందో తెలుసా మీకు? మీకు తెలుసా కారణం? ఇప్పుడు పిల్లలు చిన్నతనంలోనే 1 ఇయర్ సమయంలో, మా ఏజ్లో కానీ ఇంకా కొద్దిగా చిన్న ఏజ్లో కానీ ఒక 15 సంవత్సరాలు 10 సంవత్సరాల క్రితం వరకు కూడా పిల్లలు 1 ఇయర్ లోపు మాట్లాడగలిగేవాళ్ళు. ఇప్పుడు మాట్లాడట్లే పిల్లలు. వాళ్ళకి ఎందుకని మాట్లాడలేదంటే అది తల్లిదండ్రులు తప్పే. ఏం చేస్తున్నారంటే సెల్ ఫోన్లు ఇస్తున్నారు. ఆ చిన్న పిల్లలకి సెల్ ఫోన్లు చూపించి, సెల్ ఫోన్లో బొమ్మలు చూపించి, సెల్ ఫోన్లో పాటలు చూపించి, సెల్ ఫోన్లోనే వాళ్ళు సెల్ ఫోన్ ఇస్తే కాముకుంటున్నారు, ఏడవట్లేదు అని అనుకుంటున్నారు తల్లిదండ్రులు. దాని ద్వారాగా పిల్లల్ని చిన్నతనంలోనే సెల్ ఫోన్కి అడిక్ట్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా పెద్ద తప్పు. పిల్లవాడి దగ్గర, చిన్న పిల్లవాడి దగ్గర సెల్ ఫోన్ తీసుకోగానే వాడు మారం చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు అని చెప్పి మళ్ళీ సెల్ ఫోన్ ఇస్తున్నారు. ఇది చాలా పెద్ద తప్పు. పిల్లవాడు సైకలాజికల్గా వాడు కంటిన్యూగా రాత్రిపూట కూడా ఆ సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోయి రకరకాల విన్యాసాలు చేస్తా వాడు సెల్ ఫోన్లో నిద్రపోకుండా సరైనటువంటి మానసిక ఎదుగుదల కూడా లేకుండా తయారైపోయినారు పిల్లలు. కాబట్టి తల్లిదండ్రులందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, చిన్న పిల్లలకు కాదు, కనీసం 21 సంవత్సరాలు, 20 సంవత్సరాలు దాటే వరకు కూడా ఏ పిల్లవాడికి కానీ ఏ పాపకు కానీ సెల్ ఫోన్ ఇవ్వకూడదు. ఇచ్చినారా మీరు చేతులారా మీరు పిల్లవాళ్ళని కానీ మీరు పాడు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి సెల్ ఫోన్తో ఎన్నో అనర్థాలు జరుగుతూ ఉన్నాయి. సెల్ ఫోన్ ఇచ్చారంటే ఖచ్చితంగా మానిటర్ ఉండాలా. తల్లిదండ్రుల యొక్క మానిటర్ ఉంటేనే ఖచ్చితంగా దాని మీద వాళ్ళ ఎదురుగా ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేటువంటి ఏది ఉపయోగకరమైనటువంటి విజ్ఞానాన్ని సంపాదించడం కోసమే సెల్ ఫోన్ వాడాలి. అది కంటిన్యూగా సెల్ ఫోన్లు వాడటం వల్ల రకరకాలైన సోషల్ మీడియాలోకి రకరకాలైనటువంటి వీడియోగ్రఫీస్ అవి చూసి పిల్లలు పాడైపోతూ ఉన్నారు. కాబట్టి చాలామంది అంటుంటారు మా పిల్లవాళ్ళు అలాంటి పనులు చేయరు, మా పిల్లవాళ్ళు నిప్పులు అయ్యి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలాంటి మీరు ఎప్పుడు కూడా అలాగా మీరు అనుకోవద్దు. దయచేసి సమాజంలో మనం ఎంత బాగా ఉన్నా కూడా రకరకాల అవి వచ్చేసి మన పిల్లవాళ్ళని చెడగొట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలాంటి అవకాశం వచ్చిందంటే ఇప్పుడు బెట్టింగ్లు కావచ్చు, రకరకాల ఫొటోస్ వీడియోస్ చూడొచ్చు, రకరకాల బిజినెస్లు అని చెప్పేసి వస్తూ ఉంటాయి, మీకు ఉద్యోగాలని వస్తూ ఉంటాయి. అలాగా మీకు మీ యొక్క సెల్ ఫోన్లో ఉన్న డాటాను కూడా పూర్తిగా లాగేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి పిల్లలకి సెల్ ఫోన్లు అడిక్ట్ చేయమాకండి. పిల్లల్ని గ్రౌండ్కు పంపించండి. కనీసం ఆరోగ్యంగా, మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటారు. కనీసం పిల్లల్ని ఈ విధంగా జానపద నృత్యాలకు లేకపోతే ఏదో ఒక ఫోక్ డ్యాన్సులకో వాటికో వీటికో వాళ్ళని కొద్దిగా ప్రోత్సహిస్తే కనీసం శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు, అలాగే ఆ కళల్ని ప్రోత్సహించిన వారు అవుతారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా, తల్లిదండ్రులందరూ కూడా అర్థం చేసుకుని ఇలాంటి కళల్ని ప్రోత్సహించాలని చెప్పేసి ఇందులో మనం ఇప్పుడు నేను ఒక అద్భుతాన్ని చూశాను అన్నమాట. పిల్లలు ఇద్దరు కూడా అది నాటు నాటు డ్యాన్స్ చేశారు. ఆ పిల్లల నిజంగా ఎక్సలెంట్, వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంది, మంచి భవిష్యత్తు ఉంది. ఫ్యూచర్లో వాళ్ళు డీప్ షోకి వెళ్ళటానికి సరైనటువంటి వాళ్ళకి అర్హతలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుస్తా ఉన్నా. ఇలాంటి మట్టిలో నుంచే మాణిక్యాలు బయటకు వస్తూ ఉంటాయి కాబట్టి అదంతా కూడా మీరు మీ పిల్లల్ని కూడా ప్రోత్సహించి అవకాశం ఉంటే అలాంటి వాటిలో ప్రోత్సహించి మనం ఎక్కడికో తీసుకెళ్తే మన ఏరియా, మన ప్రాంతం కూడా అని చెప్పి యోగాలో మనకి ఎక్కడి నుంచి మన గిన్నిస్ రికార్డు సంపాదించారు. ఎంత గొప్ప విషయం చూడండి. అసలు ఆవిడ వెళ్ళిపోయి హైదరాబాద్లో ఉన్నా కూడా ఆవిడ మూలాలు మన వెంకటగిరి నుంచి ఉండటం వల్ల ఆవిడ గిన్నిస్ రికార్డు సంపాదించినా కూడా నా పుట్టినటువంటి, చదువుకున్నటువంటి, పెరిగినటువంటి ఊరు వెంకటగిరి అని చెప్తే నేను వెంటనే మొన్న జరిగినటువంటి క్రీడా పోటీల్లో ఆవిడని ఆహ్వానించి సన్మానించడం జరిగింది. అంటే ప్రోత్సహించాలి మనము ఇటువంటి ఏరియాలో దాన్ని ఇంత గ్రాండ్గా ఏర్పాటు చేసినటువంటి సేవా సదన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మాస్టర్ సాయిరాము ప్రత్యేకంగా సేవా సదన్ కార్యక్రమాల్లో మాస్టర్ సేవా సాయిరాము ప్రత్యేకంగా దీని మీద ఇంట్రెస్ట్ తీసుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే వచ్చినటువంటి రాకేష్కి, మిగతా పెద్దలందరికీ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
గారు ఆయన యొక్క అమూల్యమైనటువంటి అమోఘమైనటువంటి స్పీచ్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్క నిమిషం. సారు చాలా ప్రత్యేకత ఉన్నటువంటి వ్యక్తి. ఎందుచేతంటే మన వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉన్నారు. గతంలో కనిగిరి, ఉదయగిరి అక్కడ కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేశారు. కాబట్టి ఇక్కడ గిరి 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 కనెక్షన్ అటు ఉంది. కాబట్టి మనకి నిజంగా సార్ వచ్చినప్పటి నుంచి లా అండ్ ఆర్డర్ చాలా కంట్రోల్గా ఉంది. కాబట్టి త్వరలోనే సార్కి మన వెంకటగిరి నుంచి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షంతో ఆల్రెడీ డిఎస్పీ ప్రమోషన్లో ఉన్నారు. ఒక 2 or 3 మంత్స్లో డిఎస్పీ కూడా అమ్మవారి యొక్క సంకల్ప బలంతో ఆయన వెళ్తున్నారు. Wish you all the best.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 4 wheeler, EV Storms 4 wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city 3 wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ proprietors Gadamsetti Charan, Gadamsetti Sandeep.
Hi Nellore, please subscribe to N3 TV.